కేంద్ర ప్రభుత్వ కరువు బృందం నంద్యాల జిల్లా పర్యటనలో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రదర్శించిన ఫోటో ఎగ్జిబిషన్ ను పరిశీలించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాది మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా కరువు ఏర్పడడంతో లక్షలాది ఎకరాలలో సాగు చేసిన పంట దెబ్బతినడంతో పాటు పంట సాగు నిలిచిపోయి లక్షలాది మంది రైతులు కరువుతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సాధారణ వర్షపాతం కంటే అతి తక్కువ వర్షపాతం నమోదు కావటం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర కరువు బృందం రాయలసీమ జిల్లా పరిధిలో పర్యటించి కరువును అంచనా వేస్తున్నది. కేంద్ర కరువు బృందం నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను పరిశీలించారు. కేంద్ర బృందం అధికారులు మాట్లాడుతూ కరువు అంచనాలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లటం జరుగుతుందన్నారు.
మనకు కొంత కాపాడినాయి సార్. అంటే మనకు డ్రింకింగ్ వాటర్ నీడ్స్కి పనికొచ్చాయి సార్.
తుంగభద్ర ఇటువైపు నుంచి K C canal K C canal, like entire project, we have not taken any drop of water, sir, this time.
ఇంకా లేదు సార్, మనకి ఇక్కడ లేదు sir.
Only from Srisailam itself, some five to six T M C we have drawn the water below the level, sir.
అదేవిధంగా కోవెలకుంట్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కరువు ఫోటో ఎగ్జిబిషన్ ను కేంద్ర బృందం పరిశీలించారు. అనంతరం కోవెలకుంట్ల మండల పరిధిలోని భీమునిపాడు, దొర్నిపాడు, హరినగరం రైతులతో కరువుపై చర్చించారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.